అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. మనకి ఎల్లుండ అంటే రేపు సాయంత్రం నుంచే యాక్చువల్గా, కానీ ఎల్లుండ చేసేది ముక్కోటి ఏకాదశి కలెక్షన్స్ అయితే వచ్చినాయి. అలాగే గోదా కళ్యాణం ఉంది మనకి. సో నారాయణ విష్ణుమూర్తి లక్ష్మీదేవి, అలాగే మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారి విగ్రహాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రత్యేకంగా ఆ కలెక్షన్స్ అనేది ఈరోజు చూపిస్తాను. అలాగే చాలామంది అడిగారు యాక్చువల్గా విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి కలెక్షన్స్ చేయమని. సో ఎలాగ మనకి ఎల్లుండ ముక్కోటి ఏకాదశి కాబట్టి అది కనెక్ట్ అవుతుందని చెప్పి ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను. సో ఇంకా మన ప్రొడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి లక్ష్మీనారాయణుడు కలెక్షన్ అనమాట. యాక్చువల్గా ఇది మనకు చూస్తే వైకుంఠ లక్ష్మీనారాయణుడు, స్వామివారి పాదసేవల అమ్మవారు, అలాగే స్వామివారు చక్కగా ప్రసన్నంగా మన వైపు చూస్తున్నట్టు అభయహస్తంతో, సో అభయహస్తంతో ఉన్నారు స్వామివారు, గద ధరించి శంఖ చక్రాలు ధరించి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆదిశేషుడు చూడండి ఎంత ఎంత చాలా బాగుందో ఆయన శయన పాన్పు. సో యాక్చువల్గా ఇది హోమ్ డెకరేషన్కి వాడచ్చు. అలాగే ఇంట్లో మనం పూజ గదులు అంటే పెద్ద పూజ గది కట్టుకుంటే మాత్రం మధ్యలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా లక్ష్మీనారాయణలు పెట్టచ్చు. అలాగే హోమ్ డెకరేషన్కి వాడచ్చు. సో అన్ని రకాలుగా అన్నమాట. అలాగే మీకు ఇక్కడ చూస్తే వెడల్పు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 16 అంగుళాలు వెడల్పు, ఎత్తు వచ్చేటప్పటికి 14 అంగుళాలు ఎత్తు అనమాట. చాలా చాలా పెద్ద విగ్రహం ఇది. సో హోమ్ డెకరేషన్గా స్పెషల్ పీస్ అనమాట. ఇక్కడైతే చూడండి లక్ష్మీ అమ్మవారు కురులు, అలాగే అమ్మవారి ఒక చీర, అమ్మవారు కూర్చుని విధానం, అలాగే ఆదిశేషుడు ఒక ఆయన చుట్టుకున్న చుట్టలు, మనకి పాల సముద్రంలో ఉన్నట్టు ఆ ఒక మన అట్మాస్ఫియర్, తర్వాత స్వామివారి యొక్క పంచ, ఆయన ఉత్తరీయం, అలాగే ఆయన యజ్ఞోపవీతం, ఆయన పెద్ద పెద్ద కేశాలు, కిరీటం, ఆయన ఒక కళ్ళు, తిరునామం, చాలా చాలా బాగుంటుంది విగ్రహం మొత్తం. మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. అలాగే ముక్కోటి ఏకాదశి అనేది యాక్చువల్గా మామూలుగా చాలామంది ఏంటంటే ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారం ద్వారా ప్రవేశం అంటే కొంతమంది అందరికీ తెలుసు. నాకు తెలిసింది ఏంటంటే మనకి ముక్కోటి ఏకాదశి అనేది యాక్చువల్గా విష్ణుమూర్తి మహావిష్ణువు గరుడ వాహనంతో ముక్కోటి దేవతలతో భూమి మీద కలిసి వచ్చే రోజునే ముక్కోటి ఏకాదశి అంటారు. అందుకనే 33 కోట్లతో వచ్చిన మహావిష్ణువు కాబట్టి దానిని ముక్కోటి 33 కోట్లు కాబట్టి ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే ఆ రోజే మనకి క్షీరసాగరం జరిగినప్పుడు హాలాహలం అమృతం కూడా ఆ రోజే ఉద్భవించినాయి. అదే రోజు విషాన్ని సేవించింది కూడా అదే రోజు అనమాట పరమేశ్వరుడు. అలాగే అంటే మనకి భగవద్గీత అర్జునుడికి గీతోపదేశం చేసింది కూడా అదే రోజు అనమాట. అంత చాలా చాలా పవిత్రమైన రోజు. సో ముక్కోటి ఏకాదశి నాడు అలాగే మనకి లక్ష్మీనారాయణ విగ్రహాలు ఇంట్లో పెట్టుకుని ఎప్పుడు సేవించుకున్నా, ఎప్పుడు అంటే నేను ముక్కోటి ఏకాదశి అనే కాదు, మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తున్నాయి. ఏ ఏకాదశి అయినా సరే లక్ష్మీనారాయణ విగ్రహాలు పెట్టుకుని పూజ చేసుకుంటే ఆ ఫలితం, ఆ ప్రసన్నమే వేరనమాట. ఎందుకంటే ఆయనే మనకి సృష్టిని ప్రజెంట్ ఆయనే నడిపించేది, ఆయనే మనకి ఏదైనా సమస్యలు వచ్చినా ఆయనే తీర్చేది. సో అలాగే విగ్రహం అనేది ఎంత సైజు పెట్టుకోవాలి, అంత సైజు పెట్టుకోవాలని అడుగుతూ ఉంటుంటే, ఇది మీకు వచ్చేది ఇత్తడిలో కాబట్టి పెద్ద మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇత్తడి లోహం కాబట్టి సో ఎంత పెద్ద విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇత్తడికి అనేది చాలా పట్టింపు తక్కువ ఉంటుంది. అదే పంచలోహాలకి రాగికి అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీరు పూజ చేయకపోయినా పర్లేదు, కృష్ణుడిని మట్టితో చేసిన బొమ్మని ఎలా పెట్టుకుంటున్నారో అలాగే లక్ష్మీనారాయణ చక్కగా టీపాయ్ మీదో లేదంటే హాల్లో అందరు చూస్తున్న వేదిక అది చూస్తున్నప్పుడు చక్కగా అలా పెట్టుకోండి. అంతకన్నా మీరు ఏం చేయక్కర్లేదు. రోజు తల్లి తండ్రిని ఇద్దరిని అలా మీరు దర్శనం చేసుకున్నా కూడా చాలు, వాళ్ళ ప్రసన్న కృప మన మీద ఎప్పుడూ ఉంటుంది. అది కూడా భక్తితో మనం. సో ఇదొక కలెక్షన్. నెక్స్ట్ వేరే కలెక్షన్లోకి వెళ్దాం. అయినా లక్ష్మీనారాయణలో చిన్న సైజ్ అనమాట. అంటే మనకి వెడల్పు వచ్చేటప్పటికి ఒక 7 ఇంచెస్, అలాగే హైట్ వచ్చేటప్పుడు 6 ఇంచెస్లో చైనా లక్ష్మీనారాయణ అనమాట. ఇంతకుముందు మీరు పెద్ద చూశారు, అలాగే ఇది చిన్న సైజ్ అనమాట. సో ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇందులోనే మీకు ఇంకో మోడల్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి పీఠం మీద ఉండే ఈయన కూడా శయన లక్ష్మీనారాయణే. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఆయన నాభి నుంచి బ్రహ్మ అనేది యాక్చువల్గా బ్రహ్మ అనేది ఇలా ఉద్భవించినట్టు ఆయన నాభిస్తా ఆయన పొట్టలోంచి అనమాట. తర్వాత ఇక్కడ ఆయన పట్టుకున్న గద, అలాగే ఎటు చూసినా సరే ఇక్కడ అమ్మవారి అంటే ఇక్కడ ఆయన ఒక భంగిమ వేరేగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ అనేది, ఇక్కడ ఉన్న ఆసనం వేరు, ఇక్కడ ఉన్న ఆసనం వేరు, ఇక్కడ అమ్మవారు ఉన్న పొజిషన్ వేరు, ఇక్కడ అమ్మవారు ఉన్న పొజిషన్ వేరు అనమాట. సో యాక్చువల్గా మనకి వైకుంఠ లక్ష్మీనారాయణుడు, అనంత పద్మనాభ స్వామి, శ్రీరంగనాథన్, సో అన్ని రకాలుగా కూడా మనం చూసిన ప్రతి మూర్తిలోనూ మనకు వాళ్ళే దర్శనం ఇస్తూ ఉంటారు. ప్యాటర్న్స్ అనేవి మారినా కూడా మనకి ఆ అర్థమే వస్తుంది అనమాట. అయితే ఇది వచ్చేటప్పటికి డిజైన్ వైజ్గా మీకు కింద పీఠం అయితే వస్తుంది. ఆ పీఠానికి కూడా 4 కాళ్ళు వస్తున్నాయి. సో ఇక్కడ బ్రహ్మ సమేతంగా లక్ష్మీనారాయణులు ఉన్నారు. సో అలాగే ఆదిశేషుడు చుట్టలు అయితే మనకి ఇక్కడ 4 చుట్టలు చుట్టుకున్నట్టు మనకి తెలుస్తుంది స్టెప్ వైజ్గా. సో అలాగే అమ్మవారి జడ కానీ, సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్.
సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి రీస్టాక్ మోడల్ అనంత పద్మనాభ స్వామి కలెక్షన్ అనమాట. ఇక్కడైతే ఆయన చేత్తో శివలింగాన్ని స్పృశిస్తున్నట్టు ఇక్కడ మనకి శివలింగం ఉంటుంది. అలాగే ఆయన మనం ఇంతకుముందు చూసిన విగ్రహాలన్నింటిలోనూ ఆయన ఒక వైపుకి మన వైపుకి తిరిగి ఉన్నారు. ఇక్కడ చూడండి, పూర్తిగా ఆకాశం వైపు చూస్తున్నట్టు ఉంటారు. అలాగే ఆయన ఒక ఇక్కడ చూడండి, ఆయన పొట్ట దగ్గర నుంచి, ఆయన నాభిస్థానం పొట్ట దగ్గర నుంచి ఇలాగ బ్రహ్మ, అలాగే అమ్మవారు కూడా ఇక్కడ వరద యాభై హస్తాలతో ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే ఇంతకుముందు సేవలో ఉన్నారు, ఇక్కడ వరద యాభై హస్తాలతో మనని ఆశీర్వదిస్తున్నట్టున్నారు. అలాగే ఇక్కడ ఆదిశేషుడు చాలా చాలా అందంగా ఉంటాడు. ఎందుకంటే ఆదిశేషుడు డిజైన్ అనేది, ఆ చుట్టుకున్న చుట్టలు అనేది చాలా చాలా బాగుంటుంది. సో నేను మొత్తం మీకు రొటేట్ చేసి చూపిస్తున్నాను. ఆదిశేషుడు ఒక అందం డిజైన్ కానీ, అలాగే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఇక్కడ కూర్చున్న విధానం కానీ, స్వామివారి ఒక పడుకున్న విధానం కానీ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంకో కొన్ని మంది ఏంటంటే ఈ విగ్రహంలో యాక్చువల్గా స్వామివారి తల కింద మందులు పెట్టుందంటారు. అంటే వీరరాఘవ స్వామి కింద కూడా ఆయన్ని భావిస్తారనమాట, కొలుస్తూ ఉంటారు ఆయనకు తల కింద మందులు పెట్టుందని చెప్పి. సో ఇది కూడా చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట వైకుంఠ ఏకాదశికి. సో ఇదొక మోడల్. తర్వాత శయన నారాయణుడు ఇక్కడ కూడా మీకు చూడండి. అయితే ఇక్కడ అమ్మవారు అయితే ఉండరు, ఇక్కడ స్వామివారు పూర్తిగా పైనకు చూస్తున్నట్టే ఉంటారు. యాక్చువల్గా ఈ విగ్రహం గురించి నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, ఇది కాఠ్మండూలో ఉందని, నేపాల్లో. సో ఇక్కడ చూస్తే ఇక్కడ బ్రహ్మ, ఆయన నాభిస్థానం నుంచి బ్రహ్మ, అలాగే ఆదిశేషుడు, ఆ శేషుడు ఒక చుట్టలు, అలాగే స్వామివారు పడుకున్నట్టు, స్వామివారి పాదాల దగ్గర పద్మము. ఎప్పుడు స్వామివారి దగ్గర పద్మం ఉంటుంది కదా పాదాల దగ్గర. సో ఇక్కడ పద్మం కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. సో మీకు చుట్టువైపులా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి స్వామివారు ఎలా ప్రసన్నంగా ఉన్నారో. అలాగే స్వామివారి ఒక రూపం మూర్తి ఫ్రంట్ నుంచి మీకు స్వామివారి ఒక ముఖం కానీ, తర్వాత ఆయన తిరునామం కానీ, ఆయన కిరీటం కానీ, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో స్వామివారు చాలా ప్రసన్న రూపంలో ఉంటారనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి 6 ఇంచెస్, అలాగే హైట్ వచ్చేది 4 ఇంచెస్లో వస్తుంది. సో ఇది కూడా స్పెషల్ కలెక్షన్. సో నెక్స్ట్ 2 ఇంచెస్లో, 2 to 3 ఇంచెస్లో వస్తున్న లక్ష్మీనారాయణులు. ఏదైతే మీకు పెద్ద సైజ్ చూపించానో, అంటే దగ్గర దగ్గర ఒక 16 అంగుళాలు ఎత్తులు వెడల్పులో, సో అందులో చాలా చిన్న సైజ్ అనమాట. చిన్న పూజ గదిలో పెట్టుకోవడానికి, అలాగే చక్కగా అభిషేకం చేసుకోవడానికి చిన్న సైజు. సో శయన లక్ష్మీనారాయణులు అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి చూడండి ఇక్కడ ఆదిశేషుడు డిజైన్ మళ్ళీ మారుతుంది. ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అలాగే అమ్మవారి కుర్లు ఇవన్నీ కూడా మీకు చాలా డీటెయిలింగ్ ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి మనకి 3 ఇంచెస్లోనే వస్తుందన్నమాట. సో నిత్య పూజకి ఇది చాలా చాలా స్పెషల్ డిజైన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి 4 అంగుళాల్లో వస్తున్న నారాయణుడు అనమాట. ఇక్కడ నుంచుని ఉంటారు. అలాగే వెనకాల ఆదిశేషుడు పడగ నీడలో స్వామివారు పద్మపీఠం మీద నుంచుని ఉంటారు. అలాగే ఆ పద్మపీఠం కింద ఆదిశేషుడు ఒక చుట్టలు అనేది చుట్టుకుని ఉంటాయి, దాని మీద స్వామివారు నుంచుని ఉంటారు. సో చక్కగా నా విష్ణుమూర్తి మహావిష్ణు విగ్రహం మనకి 4 అంగుళాల్లో నిత్య పూజ కావాలనుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం చక్కగా పూజకి అభిషేకానికి కూడా అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి నారాయణుడి కలెక్షనే, విష్ణుమూర్తి కలెక్షన్లోనే మనకి 6 అంగుళాల్లో వస్తున్న ఇంకో మోడల్ అనమాట. ఇక్కడ చూడండి స్వామివారి పంచ మీకు ఎంత మీకు డిఫరెన్స్ అంటే ఆ ఒక కార్వింగ్ అనేది తెలుస్తుంది. ఒక్కొక్క దానికి ఎంత లోతు కటింగ్ అనేది ఉందో మీకు తెలుస్తుంది, గ్యాప్ అనేది. సో పంచ డిజైన్ కానీ, అలాగే స్వామివారికి పాదాలు చూడండి ఎంత బాగున్నాయో, వేళ్ళు పాదాలు, అలాగే ఆ పీఠము కింద పద్మపీఠము, ఆ పద్మరేఖలు పైన కింద విచ్చుకున్నట్టు, అలాగే స్వామివారి ఒక అభయహస్తము. స్వామివారు చూడండి పెద్ద ముఖంతో పెద్ద పెద్ద కళ్ళు పెద్ద పెద్ద పెదాలతో చిరుమందహాసంగా ఉంటారు, చాలా అందంగా. అలాగే అభయహస్తం ఇస్తూ చక్కగా పెద్ద గజమాల, అలాగే ఇక్కడ స్వామివారు పట్టుకున్న గద, స్వామివారి చేతుకున్న కడియాలు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా మనకి నిత్య పూజకి అలాగే మనం అభిషేకానికి కూడా అనువైన విగ్రహం అనమాట. సో ఇదొక మోడల్. నెక్స్ట్ నేను మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి ఒక 8 ఇంచెస్లో వస్తున్న శ్రీ మహావిష్ణు విగ్రహం అనమాట. ఇక్కడ చూస్తే స్వామివారు 3 స్టెప్స్ పీఠం మీద నుంచుని ఉంటారు. అలాగే స్వామివారి యొక్క ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ వస్త్రాలంకరణ, ఆయన ఒక ముఖము, ప్రతిదీ అంటే ఈ విగ్రహానికి వచ్చేటప్పటికి డీటెయిలింగ్ మారిపోతుంది, అలంకారం మారిపోతుంది, ముఖ ఆకృతి మారిపోతుంది, ఆ విగ్రహంలో ఉన్న రూపం ఒక ఆకృతి, ఆ ఒక ఆకర్షణ ప్రతిదీ కూడా మారుతుంది. ఎందుకంటే మీకు విగ్రహానికి విగ్రహానికి చాలా చాలా డిఫరెన్స్ వస్తుందన్నమాట. అలాగే వెనకాల స్వామివారి వెనక భాగం చూడండి ఎంత క్లియర్గా మీకు డీటెయిలింగ్గా ఎంత ఆ వర్క్ అనేది కూడా తెలుస్తుంది మీకు, డీప్ వర్క్ అనేది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదైతే మనకి 8 ఇంచెస్లో వస్తుంది అనమాట. కొంచెం మీడియం సైజులో కావాలి, అలాగే స్వామివారికి పంచి కూడా కట్టుకోవాలనుకుంటే చాలా అనువైన విగ్రహం అనమాట. సో ఇదొక కలెక్షన్. నెక్స్ట్ మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి 10 అంగుళాల్లో ఉన్న శ్రీ మహావిష్ణు విగ్రహం. ఇప్పుడు మీరు ఇంతకుముందు 6 అంగుళాలు 8 అంగుళాలు చూసిన విగ్రహానికి భిన్నంగా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, పీఠం అనేది మీకు స్టెప్స్ వచ్చి కింద పద్మరేఖలు వచ్చి ఆ రేఖలు పైన విచ్చుకున్నట్టు వచ్చి అందులో రౌండ్ షేప్లో పీఠము. సో ఇంత మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అలాగే స్వామివారి యొక్క పాదాల దగ్గర నుంచి మీకు గద, ఆయన పంచ, అలాగే ఆయన శరీర ఆకృతి, అలాగే ఆయన అభయహస్తం, ఆయన ముఖము, ఆయన కళ్ళు, అలాగే కంఠహారాలు, కిరీటం, కిరీటం వెనకాల చక్రం, స్వామివారి శంకు చక్రాలు. సో ప్రతిదీ కూడా చాలా చాలా అంగాంగ వివరణగా చాలా చాలా స్పష్టంగా ఉంటుందన్నమాట. అలాగే స్వామివారి యొక్క వెనక భాగము, అలాగే స్వామివారి యొక్క కేశాలు, అలాగే నాగయజ్ఞోపవీతము, సో స్వామివారి యొక్క నడుము, నడుము కింద నుంచి పంచ, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇది 10 అంగుళాలతో వస్తున్న విగ్రహం అనమాట. సో మీకు ఇప్పుడు అన్ని సైజుల్లో ఉన్న విగ్రహాలు ఒకసారి చూపిస్తున్నాను. ఇది 10 అంగుళాలు, ఇది వచ్చేటప్పటికి మనకి 8 అంగుళాలు, అలాగే 6 అంగుళాలు, అలాగే ఆదిశేషుడితో ఉన్న 4 అంగుళాలు. సో మీకు 4 సైజులు కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు డిఫరెన్స్ తెలియటానికి. ఇవన్నీ కూడా ఇది తప్ప, అంటే ఆదిశేషుడితో ఉన్న విగ్రహం తప్ప 3 కూడా ఒకే ప్యాటర్న్తో ఉంటాయి, కాకపోతే అలంకారాలు అన్నీ మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి 4 models, 10 inches, 8 inches, 6 inches, 4 inches. So ఇవన్నీ కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ మనకి 11 అంగుళాల్లో వస్తున్న శ్రీ మహావిష్ణు విగ్రహం. యాక్చువల్గా ఈ ప్యాటర్న్ అనేది మనకి ఓల్డ్ ప్యాటర్న్. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఇవి న్యూ డిజైన్స్ అయితే ఇది ఓల్డ్ ప్యాటర్న్. ఎందుకు ఓల్డ్ ప్యాటర్న్ అన్నానంటే మీకు ఈ రూపం మనకి ఇదివరకు కంచులో ఉండేది. అలాగే మీకు కృష్ణశిల రాయితో చెక్కిన శిల్పం అనమాట. అంటే ఆ ఆకృతితో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆయన నాభి, ఆయన ఛాతి, అలాగే ఆయన చేతులు, ఆయన ముఖం చూడండి, మీకు కోల ముఖం బాగా ఇక్కడ చూడండి, గెడ్డం దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత సన్నంగా ఉందో. సో త్రికోణ ఆకారం ముఖం లాగా వస్తుంది. అలాగే శంకు చక్రాలు, ఈ వస్త్రాలంకరణ ఇదంతా కూడా మనకి ఓల్డ్ చేత అనమాట, పాత విగ్రహాల స్ట్రక్చర్ ఇది. సో ఈ విగ్రహం ఒకటి వచ్చేటప్పటికి మనకి 11 ఇంచెస్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది స్వామివారి విగ్రహం. ఇది మనకి ఒక 90s 20sలో, 90s 40sలో వచ్చిన షేప్ అన్నమాట. ఇది ఓల్డ్ ప్యాటర్న్ షేపు. సో చాలా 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 బాగుంటుంది. అలాగే మన పంచ కట్టుకోవడానికి, మాల అలంకారానికి, తులసిమాల వేయడానికి అన్నిటికి కూడా చాలా అనువైన విగ్రహం అనమాట శ్రీ మహావిష్ణుది. సో ఇది వచ్చేటప్పటికి మనకి 11 ఇంచెస్. ఇది ఒక కలెక్షన్. సో నెక్స్ట్ మనకి లక్ష్మీనారాయణులకి యాక్చువల్గా ఇద్దరు కూర్చున్న భంగిమలో వచ్చిన మళ్ళీ రీస్టాక్ కలెక్షన్. యాక్చువల్గా లాస్ట్ టైం చూపించినప్పుడు మీకు ధనుర్మాసం స్టార్టింగ్లో ఎప్పుడో చూపించాను. సో అవన్నీ కూడా చాలా వరకు సోల్డ్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినాయి మీకు రీస్టాక్లో. చక్కగా ఇద్దరు కూడా లలితాసనంలో కూర్చున్నట్టు ఉంటారు. అమ్మవారు ఇక్కడ లలితాసనంలో కూర్చున్నట్టుంటారు, స్వామివారు కూడా అమ్మవారికి ఆపోజిట్లో కూర్చున్నారు చూడండి. అలాగే ఇద్దరు కూడా చక్కగా అమ్మవారు కమలాలు ధరించి వరదాభయహస్తాలతో ఉంటే స్వామివారు శంఖచక్ర గదాలు ధరించి అభయముద్రలో ఉన్నారు. సో చక్కగా మనకి 4 నుంచి 5 అంగుళాల్లో ఇద్దరు కూడా ఒకే పీఠం, ఒకే రకమైన అలంకరణలతో, ఒకే ముఖం, అంటే ఒకే ముఖం వచ్చేసి ఉన్న విగ్రహాలు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో నిత్యంగా మనం పూజ చేసుకోవడానికి, అలంకారం చేసుకోవడానికి, అభిషేకానికి, అలాగే మన షాపులో పెట్టుకోవడానికి, అలాగే మనం ఏదైనా కళ్యాణం చేసుకోవడానికి, లక్ష్మీనారాయణకి అన్ని రకాలుగా మనకి చాలా అనువైన విగ్రహాలు అనమాట. పూర్తి డీప్ కార్వింగ్తో వస్తున్నాయి. అలాగే మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్, షైనీ లుక్తో వస్తున్నాయి. ఇదొక కలెక్షన్. నేను ఈ రోజు మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది అయితే తీసి పంపించండి. అలాగే ఈ ఆదివారం కూడా షోరూమ్ ఓపెన్లో ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతికి కంపల్సరీ మాకు చాలా కాల్స్ ఉన్నాయి. ఎందుకంటే సంక్రాంతికి ఇటు వాళ్ళ సొంత ఊర్లకి వెళ్ళే వాళ్ళు, మధ్యలో సెంటర్లో విజయవాడ కదా, సో ఇక్కడ ఆగి వాళ్ళ సొంత ఊర్లకి కొనుక్కెళ్ళటానికి, గిఫ్ట్స్కి వాటికి చాలామంది సండే తీస్తున్నారన్నారు. సో అలాగే బెటర్ ఈ సండే అయితే ఓపెన్లోనే ఉంటుంది. నార్మల్ టైమింగ్స్ అనమాట. మార్నింగ్ 10:30 to 8 వరకు ఉంటుందండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.